చేస్తా. ముఖ్యంగా నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతా చాలా మందికి తాట తీస్తా, రోమాలు రోమాలు లెక్క పెడతా అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మీరు మాటలు మాట్లాడే ముందు మాటలు మాట్లాడే ముందు మీ మాట వినని మీ సొంత ల్యాండ్ సెటిల్మెంట్ లో తలదూర్చి మిమ్మల్నే డబ్బులు డిమాండ్ చేసినటువంటి మీ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గారు తాట తీయాలి. అట్లాగనే అవినీతికి రసీదిచ్చి నేను సంవత్సరానికి ఐదారు కోట్ల రూపాయల అవినీతి డబ్బులు వసూలు చేస్తా అని చెప్పినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ మీ ఎమ్మెల్యేకి తాట తీయాలి. దీంతో పాటుగా విశాఖపట్నంలో చాలా మంది నాయకులను చూసి చాలా మంది నాయకులు ఇష్టానుసారంగా అవినీతి కార్యకలాపాలు చేస్తున్నారు కదా, వాళ్ళ తాట తీయండి. జానీ మాస్టర్ అమ్మాయిలను లోబరుచుకున్నారు కదా, అట్లాంటి వాళ్ళ తాట తీయండి. చాలా మందిని కులాల పేరుతో మతాల పేరుతో దూషిస్తున్నటువంటి జనసేన పార్టీ నాయకుల తాట తీయాలి మీరు, తాట తీయాలి మీరు. దీంతో పాటుగా మిమ్మల్ని మిమ్మల్ని ఒక డీసీ డీసీపీ గారి గురించి మాట్లాడి అతని మీద చర్యలు తీసుకోమని మీరు మాట్లాడినప్పుడు రఘురామ కృష్ణరాజు పక్కనే కూర్చున్నటువంటి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు నవ్వులు చిందిస్తూ కూర్చున్నారు కదా, అప్పుడు ఎందుకు తాట తీయలేదని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు నిన్న ఇంకా మాట్లాడతా ఏం మాట్లాడారు? ఈ రాష్ట్రం అంట పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతుందంట అన్ని రంగాల్లో. రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పద్దెనిమిది నెలల్లోనే అప్పులు చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చడంలో మీ ప్రభుత్వం పరిగెట్టుకొని ముందు వెళ్ళిపోతుందా? ఇష్టానుసారం ప్రతిరోజు కూడా మహిళల మీద, యువత మీద దాడులు జరిగి, రేపులు జరిగి, దౌర్జన్యాలు చేయడంలో కూటమి ప్రభుత్వం పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతా ఉందా? పోలవరం పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు బ్యారేజ్ గా మార్చేయడంలో మీ ప్రభుత్వం పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతా ఉందా? ముందుకు వెళ్ళిపోతా ఉందా? స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడంలో మీ ప్రభుత్వం పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతా ఉందా? దేంట్లో ముందుకెళ్తుంది? ఈ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి, మాదక ద్రవ్యాలు, లిక్విడ్ డ్రగ్స్ మీద పోలీసులే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ. అందులో పరిగెట్టుకొని రాష్ట్రం ముందుకు వెళ్ళిపోతా ఉందా? ముందుకు వెళ్ళిపోతా ఉందా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, కనీస కనీస మద్దతు ధర లేదు. అన్ని వర్గాల ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో కేజీ కూరగాయల కన్నా క్వార్టర్ బాటిలే చీప్ గా దొరుకుతా ఉంది కదా, అందులో మీ రాష్ట్రం పరిగెట్టుకుని ముందుకు వెళ్ళిపోతుందా? బెల్ట్ షాపుల్ని రద్దు చేయలేని చేత కాని ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుందా? ఈ అన్నిటి మీద పవన్ కళ్యాణ్ గారు సమాధానం చేయాలి. ముందు మీ జాక్పాట్ ఎమ్మెల్యేలు మీ మాట వినకుండా ఇష్టానుసారం అక్రమంగా వసూళ్లు చేస్తా ఉన్నారు కదా, వాళ్ళ తాట తీసి రోమం రోమం లెక్క పెట్టి మీ నియంత్రణలో పెట్టుకోవాలని కూడా హెచ్చరిస్తా. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం ఎందుకు మాట్లాడారో తెలుసా? మొన్న కోటి సంతకాల సేకరణ అంశంలో ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చారు. కోటి ఐదు లక్షల మంది సంతకాలు పెట్టినటువంటి అంశాన్ని గవర్నర్ కార్యాలయం బయటకొచ్చి అన్ని వ్యాన్ల్ని అన్ని పత్రాల్ని పరిశీలిస్తారన్నటువంటి అంశాన్ని మీరు జీర్ణించుకోలేకపోయారు. అందుకనే మీరు బయటకు వచ్చి కోటి సంతకాల సేకరణని పక్కదారి పట్టించడానికే నేను ఆ విధంగా మాట్లాడారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనతో పోటీ పడండి, ఆయన కన్నా మిన్నగా మెరుగ్గా పాలన చేయండి. అంతేగాని చావలేని మాటలు, పనికి మాలిన మాటలు మాట్లాడకుండా పాలన మీద మీ ఎమ్మెల్యేలను నియంత్రణలో పెట్టుకోవడం మీద దృష్టి సారించాలని కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నా.